లక్షల పేర్ల మీద కొంతమంది అసలు పేర్లు డమ్మీ కార్డులు అనుకో ఏమైనా అనుకో, అక్కడ మనుషులు లేరు కదా, కార్డులు ఉన్నాయి మనుషులు లేరు. వాళ్ళ పేరు మీద ఖర్చు రాసి వీళ్ళు జమేసుకుంటారు, అది నాన్ క్యాష్ పేమెంట్. ఇంకొన్ని
బియ్యం
ఏం చేసుకుంటామండి బియ్యం, ఇంత బియ్యం ఎక్కడ తింటాం, ఓకే టెన్ రూపీస్ అని స్పాట్లో పేమెంట్ ఇచ్చేసి ఆ ట్వంటీ రూపీస్కి మిల్లర్కి అమ్ముకుంటే అది ఫార్టీ రూపీస్కి ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడు. టెన్ కొని ఈ ట్వంటీకి అమ్మితే ఫార్టీ రూపీస్కి అది ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడు. బెనిఫిషియరీ ఎవరు?
ఆబ్వియస్లీ తీసుకుని గవర్నమెంట్ మాత్రం
పేదల పక్షాన పోరాడే వ్యక్తి, పెత్తందారులతో పేదల పక్షాన పక్షాన పోరాడుతున్న వ్యక్తి బియ్యం. కొంతమంది బియ్యం రెడ్డి అని పెట్టారు ఈ మధ్యన, బియ్యం రెడ్డి. సో అలాగా బెనిఫిట్. సరే, ఇప్పుడు పాయింట్, ఇదివరకు ఏమయ్యేది, పాప రేషన్ షాపుల్లో ఉండి వీళ్ళు ఏదో వాళ్ళ పని వాళ్ళు చూసుకుని ఆ నెలలో అయితే పొద్దున్న ఏడింటికో లేకపోతే సాయంత్రం ఆరు తర్వాత వెళ్ళి ఆ షాపుగారు గారి కొట్లో ఆ రేషన్ దగ్గర తీసుకుని వెళ్ళేవారు. ఇప్పుడేంటి, కారులో తిరిగేవాడు కూడా రేషన్ తీసేసుకుంటున్నారు. నాకు తెలిసి భీమవరంలో ఒక ఒకసారి ఒక ఎంపీకి పోటీ చేద్దాం అనుకున్న అభ్యర్థి ఒక కోటీశ్వరుడు కూడా రేషన్ కార్డు ఉందని తెలిసింది, రైట్ కార్డు. సో మరి వాళ్ళు ఏదో సాయంత్రం రాత్రి ఎవరన్నా పంపి తెచ్చుకునేవారు. ఇప్పుడు క్యాండిడేటే ఏలుముద్ర వేయాలి, పట్టపాడు అందరి దగ్గరికి వెళ్ళాలి. అంటే నేను చెప్పింది it's an aberration, but ఒక మాదిరిగా కొంచెం అబవ్ పావర్టీ లైన్ ఉండి కాస్త పావర్టీ లైన్ తగ్గించి మరి ఊర్లో కొంచెం బుల్లెట్ వేసి తిరిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది.
వాళ్ళు పోరు.
పాప వీళ్ళు ఇచ్చినట్టు రాసి అమ్మేసుకుంటారు. సో అక్కడికి వెళ్ళి ఏదో రేషన్ కొనుక్కునేవాడిని ఈ బండి దగ్గరికే రావాలని వాలంటీర్ ఇంటికి ఇస్తాడని చెప్పి చెప్పి ఇవన్నీ చేసి ఇప్పుడు ఆ బండి దగ్గర అసలే బండే ఉపయోగం లేదు, ఆ బండి కాస్త అవసరం లేదు, ఏమీ లేదు. ఆ డీలర్కి ఏదో కొంత కమిషన్ ఇచ్చేవారు, ఆ కమిషన్తో ఆయన నెలంతా అది సప్లై చేసేవాడు. పైగా దీనికి ఏంటి రేషన్, బట్ ఇచ్చేది ప్రిడామినెంట్లీ ఓన్లీ బియ్యం.
ఒక ఒక ఏరియాలో ఒక మూడు వందల మంది రేషన్ హోల్డర్స్ ఉంటే ఒక ఇరవై మందికి పందారిస్తున్నారు, ఇంకొక ఇరవై మంది కందిపప్పు ఇస్తున్నారు ఒక కిలో. అందరికీ బియ్యం ఒకటే కామన్, ఎందుకంటే అది జనరల్ ఇస్తాను గట్టిగా. అయ్యే యాక్చువల్ యూజర్స్, మిగిలిందంతా బోగస్ కన్జంప్షన్, ఎక్స్పోర్ట్స్. సడన్ గా ఎక్స్పోర్ట్స్ పెరిగినాయి అంటే ఏం ప్రొడక్షన్ ఏం పెరగల. సో ఇది ఇలా జరుగుతూ ఉండగా ఇది బియ్యం కథ. ఇప్పుడు ధాన్యం కథ వద్దాం. ధాన్యం కథ ఏంటంటే ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలని పెట్టారు. రైతు భరోసా కేంద్రాలకు ఇప్పుడు కొత్త పేరు రైతులు ఏం పెట్టుకున్నారంటే రైతు టోకరా కేంద్రాలని పేరు పెట్టుకున్నారు. ఈ టోకరా ఏంట్రా అంటే అంటే చాలా మందికి రైతుల కష్టాలు తెలియదు. ఏదో రైతులు బ్రహ్మాండంగా ఉన్నారు, రైతు భరోసా కేంద్రాలు అని చెప్పి మా వాళ్ళు పేపర్లు వేసిన అడ్వర్టైజ్మెంట్లు చూసి మరి చాలా మంది రైతే కదా మనకు అన్నం పెట్టేది, ఆ రైతుకి జగన్ బాబు ఇంత చేస్తున్నప్పుడు జగన్ బాబుకి మనం ఓటేయాలి కదా అని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఈ రైతు ఎంత మోసపోయాడంటే, సిస్టమ్ చెప్తాను వినండి ఓపిగ్గా, తర్వాత న్యాయం నిర్ణేతలు మీరే. ఇప్పుడు ఉన్న సిస్టమ్ ఏంటంటే ఒక రైతు వరి వేయాలని డిసైడ్ చేసుకుంటే ఆ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాప్ నమోదు అంటారు. నేను నా భూమిది ఈ ఈ విస్తీర్ణంలో నేను వరి వేస్తున్నానని చెప్పి ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అక్కడ రైతు భరోసా కేంద్రం అంటే గోడౌను తొక్క తోలే ఉండదు, ఏదో రెండు గదుల్లో ఇద్దరు ఉంటారు అంతే. సో వీళ్ళు పంట పండిన తర్వాత ఆ పొలంలో శాంపుల్ తీసుకుని వెళ్ళి, పెద్ద శాంపుల్, అయ్యా ఆర్బీకే హెడ్ గారు ఇది నా ధాన్యం అంటే వీళ్ళకి మిల్లర్లకి ఆమె ఆమేసి ఉంటాయి. ఓకే ఫలానా పెద్దారెడ్డి గారి మిల్లుకెళ్ళు అని చెప్పి రాసేస్తారు. అంటే ఎవరికి అమ్ముకోవాలో రైతుకు లేదు స్వేచ్ఛ. ఈ రైతు టోకరా కేంద్రంలో ఈ ఆఫీసర్ చెప్తాడు, ఆ ఆఫీసర్కి అలా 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 civil supplies minister, civil supplies minister నుంచి సీఎం ఆఫీస్ దాకా ఉంటాయి పేమెంట్స్. ఈ రైతు భరోసా వాడు పలానా రెడ్డి గారి మిల్లుకు పలానా రాజుగారి మిల్లుకు ఏమన్నప్పుడు వీడు ఆ సరుకు అక్కడికే తీసుకెళ్ళాలి, ఇంకెక్కడికి తీసుకెళ్ళడానికి వీలు లేదు. సో ఆ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మాయిశ్చర్ బాగా ఎక్కువ ఉందమ్మా అని చెప్పి నాకు అక్కర్లేదంటాడు. వీడి పరిస్థితి ఏంటి? అక్కర్లేదంటే మళ్ళీ తీసుకెళ్ళడానికి లేదు, మళ్ళీ ఇంకొకటికి ఇవ్వటానికి లేదు, ఫ్రీగా అమ్ముకోవటానికి లేదు.
అసలు స్వామినాథన్ కమిషన్ మన భారతరత్న ఇచ్చారు. రైతు అన్నవాడికి తన ప్రొడ్యూస్ని ఎక్కడైనా అమ్ముకునే స్వేచ్ఛ ఇవ్వాలని దేశంలో అన్ని చోట్ల ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో రైతు తన పంటని ఏ మిల్లోడికి అమ్మాలో రైతు భరోసా కేంద్రంలోని అధికారి నిర్ణయిస్తాడు. ఇంతకంటే దారుణం, దగ, రైతుకి ఇంతకంటే మోసం ఉందా? ఉద్యోగస్తులు మోసం చేశాడు, అందరినీ మోసం చేశాడు, ఒక రైతుని వదిలేశాడని చాలా మంది అనుకుంటున్నారు. మోసపోయిన వాళ్ళు అన్నం పెట్టి రైతుని మటుకు వదిలేశాడు జగన్ బాబు, అన్ని వేసేసాడు. ఎలా అంటే ఇలా, రైతుకి తన ప్రోడక్ట్ అమ్ముకునే స్వేచ్ఛని ఈ రైతు టోకరా కేంద్రం ద్వారా తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అక్కడికి వెళ్తాడు, రెడ్డి గారి మిల్లుకి వెళ్ళాడు. అతను ఏమంటాడు, స్టాండర్డ్ ఏంటంటే చక్కగా ఉంటే క్వాలిటీ వంద రూపాయలు. ఎందుకంటే ఇతను వేసి ఆ రసీదు తీసుకుని రైతు భరోసా కేంద్రంలో ఇస్తే ఆ వెయిట్ చూసుకుంటాడు మిల్లరు. రైతు భరోసా కేంద్రంలో ఇస్తే ప్రభుత్వం ఐదు రోజుల్లో డబ్బు ఇవ్వాలి. కానీ వీడు మూడు నెలలకు ఇస్తున్నాడు చాలా చోట్ల. ఈ మూడు నెలల వడ్డీ వాళ్ళందరికీ బొక్క ఆ రైతులకి. అక్కడ మిల్లరు బస్తాకి అంటే డెబ్బై ఐదు కిలోలు వడ్లు బస్తా, బస్తాకి వంద రూపాయలు మినిమం జగనన్న క్షౌర పథకంలో భాగంగా కట్టాలి ఆ మిల్లర్కి. ఎందుకంటే రేపు బిల్లు వచ్చినప్పుడు రైతు అకౌంట్లోకి వస్తుంది. వచ్చినప్పుడు మూడు నెలల నాలుగు నెలల వచ్చినప్పుడు రైతు అకౌంట్కి వస్తుంది. సో అందుకని ముందే ఈ అకౌంట్లో డబ్బులు వచ్చాక మళ్ళీ ఆ క్షౌర ఖర్చులు, జగనన్న క్షౌర ఖర్చులు ఇస్తారు ఎవరో, కాబట్టి అటు ముందే తీసేసుకుంటాడు.
ముందే.
అంటే రైతుకి తన ప్రొడ్యూస్ అమ్ముకుంటానికి గతంలో దళారీ అనండి, లేదంటే మధ్యవర్తులు అనండి, లేదంటే మిల్లరే అవని, అది డైరెక్ట్గా ఇప్పుడు అతనికి అవసరమైతే మన దగ్గరకు వచ్చి కొనుక్కున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. నువ్వు చచ్చినట్టు అక్కడే ఇవ్వాలరా అంటే ఆరు రూపాయలు వేరుగా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ జరిగేది ఏంటి, ధాన్యం అమ్మితే చేతికి ఒక రూపాయి రాకపోగా బస్తాకి వంద రూపాయలు మినిమం క్షవర క్షవర ఖర్చులకి ఇవ్వాలి. డెబ్బై ఐదు కిలోల బస్తాకి ఇది మినిమం. ఇది సరుకు బాగుంటాయి, సరుకు బాగోకపోతే అప్పుడు రెండు వందలు అవ్వచ్చు, రెండు వందల యాభై అవ్వచ్చు. ఇక్కడ చిన్న వెసులుబాటు ఇచ్చారు మిల్లర్లు. ఏంటంటే రైతు రైతు నువ్వు వంద కట్టాలంటే నీకు ఇబ్బందిగా ఉంటే ఆ మందం ధాన్యం ఎక్కువ ఇచ్చి నేను నీకు తక్కువ ధాన్యం కింద లెక్క రాసుకుంటాను, అందుకే నేను స్లిప్ ఇస్తాను.
ఎట్లా రైతుకు నష్టమే కదా సార్ అట్లా కూడా.
రైతు నష్టమే, ఇమ్మీడియట్ క్యాష్ అవుట్లో ఉన్నదన్నమాట. అదొక వెసులుబాటు జగనన్న రైతు కటింగ్ పథకంలో.